ముసిల్దాని ఉన్నావు ఆడదానా?
ముసలిదానిలాగా ఉన్నాను మరి, అందుకే చూసుకో తెలుస్తుంది ముసలిదానో లేదో. ఆ ముసలిదాన్ని ఏదో చూపెడుతుందా?
ఏంది ఒక అమ్మాయి, అరే ఏంటి వేసుకుంటా
అమ్మాయినా ఆంటీనా ముసలిదానం అంటున్నావు కదా, అప్పుడు అసలు వేసేవా ఎవరినన్నా?
ఆంటీ? నాకు పెళ్ళై
ఆ కుర్చీని మడతబెట్టి
ఎక్కువ ఇరిటేషన్లో ఉన్నా.
వా వాయింపు ఆంటీలతో బాగుంటుంది.
మంచం ఎక్కితే.
అగ్గి ముద్దెట్టుకుంటుందా?
అగ్గు లేదు, ముద్దులు లేవు, ఇవన్నీ కాదులే
కారు షాట్కి వెళ్దాం రా పోనీ.
పడేసింది.
ఒకసారి రౌండ్ వేసుకోన్నాడు.
ఏ సన్న జాజి పక్క మీద సంకురాత్రి.
హాయ్ బాబు, హలో, ఎక్కడ పోతున్నా? పిలుస్తుంటే అటు వెళ్తున్నావు ఏంటి?
ఎవరమ్మా ఏంటి ఏ ఏం కావాలమ్మా?
నేను పిలుస్తున్నానుగా, ఏ ఎందుకు పిలుస్తుందో ఆడదాన్ని పట్టించుకోవా?
ఏం కావాలమ్మా?
ఎక్కడికి వెళ్తున్నా? ఫోన్ చూసుకుంటాను.
ఏం కావాలమ్మా నువ్వు?
హలో, అయ్యా నిన్నే.
రాణి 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 రంగసాని రాణి రమ్మంటే రవేరా.
ఏ పిలుస్తుంటే అలాగే వెళ్తున్నావేటి?
ఏంటమ్మా ఏం చెప్పండి, ఏం చెప్పండి, ఏం చెప్పండి.
ఏం చెప్పండి అంటే అంత కంగారుగా వెళ్తున్నావు ఎక్కడికి?
నా పని మీద నేను వెళ్తున్నా, నీకెందుకు?
అది ఏం పని, ఏం పని మీద వెళ్తున్నావు?
నా పర్సనల్ పని నీకెందుకమ్మా?
అది చెప్పయ్యా, అడుగుతున్నానుగా. అయ్యో ఆడదాన్ని అడుగుతుంటే ఎక్కడికి వెళ్తున్నావు చెప్పడానికి కష్టమేటి?
నీకెందుకమ్మా?
నువ్వు మగోడివేగా.
ముసిల్లాన్లా ముసిల్లాన్లాగా నువ్వు ఆడదాని ఏందమ్మా?
ఏ ముసలిదానిలాగా ఉన్నానా చూస్తావేటి? నా ఒంట్లో ఎంత వేడుందో.
పాష్ పాష్ పరదేశి నేను ఫారిన్ నుంచి వచ్చేసాను.
నేను ముసలిదానిలాగా ఉన్నానా చూడు ఎట్టున్నాను, చూస్తుంటే కత్తిలాగా ఉన్నావు.
ఏడుంది నీ కాడ? బత్తాయి పండు పిండి పారేసి, బత్తాయి పండు గుజ్జు పిండి పారేసి అలా ఉన్నారు మీరు.
అలా ఎవరు అనరు, అలాగే ఎవరు అనరు. అబ్బో నువ్వు ఉన్నావే కుర్రోడివి, అబ్బో
ఏం పని పాటలేదు.
అరే ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు.
ఎక్కడికి వెళ్తున్నా?
నా పర్సనల్ పని మీద వెళ్తున్నా, నీకు నీకెందుకమ్మా?
అది ఏం పని? పర్సనల్ పని. అయ్యో అడిగితే చెప్పాలిగా, ఒక ఆడది అడుగుతుంది చెప్పాలని లేదా?
నీకు నా ఇష్టం. నువ్వెవరు? నా చుట్టమా? నా అయ్య చుట్టమా?
ఆ చుట్టం కాకపోతే ఏదో దారంటి పోయినా అడుగుతాం కదా, ఎవరు బాబు ఎక్కడికి వెళ్తున్నావు ఏం పని మీద అని అడుగుతాం కదా.
నా అమ్మ చుట్టమా? దారంట పోయిన అడిగితే ఇప్పుడు నా అయ్య నా అయ్య చుట్టమా నా అమ్మ చుట్టం అడిగి చెబుతారు.
నీతో ఏదో నాకు పని ఉండే కదా అడుగుతాను, లేకపోతే ఎందుకు అడుగుతాను?
ఒకటి చెప్తా, ఒకటి ఒకటి చెప్తా అయినమ్మా, నా అయ్య చుట్టం నా అబ్బ చుట్టం అడిగి చెప్తాను.
అయ్యో కాపోనే
నువ్వెవరమ్మా నాకు?
కాపోనే సాటి ఆడమనిషి అడుగుతుంటే చెప్పాలి కదా.
ఆట ఆడ మనిషి నాకే నాకేమన్నా తోడబుట్టింది అనివా నాతో?
అయ్యో కాకపోతే తోడబుట్టున్నాను కదా ఏదో అనుకో, ఏదో ఉపయోగించుకో, దానికేముంది.
నువ్వా? దేనికి ఉపయోగించుకోవాలా?
ఇప్పుడు వద్దంటున్నాను నిన్ను నేను, దేనికైనా ఉపయోగపడతానుగా.
దేనికి ఉపయోగించుకోవాలా? మీలో ఏముందని ఉపయోగించుకోవాలా?
అది ఏమీ లేదా? ఏదో చూస్తేనే కదా తెలుస్తుంది, చూడండి ఏమి తెలుస్తుంది?
మీ మీలో ఏముంది? మీ దగ్గర ఏముందని? అదే బ పిండి పిండి పారేసిన బత్తాయి పండ్లా ఉన్నారు మీరు.
ఇంత ఫిగర్ని ఇలా పెట్టుకొని ఆరేసో గీరేసో అంటే అవుతుందా?
మీ దగ్గర ఏముంది?
చూడాలి కదా ఎంత ఉందో ఏముందో లేదో.
ఇప్పుడు నాతో నీకేం పని? నాతో నీకేం పని చెప్పండి.
నీతో నాకు పని ఉంది పోనీ, నాతో లేదనుకో, నీతో నాకు ఉంది, ఆగు చెప్పు ఏంటి అని అడగొచ్చు కదా.
ఏం పని? ఏం పని? అదే ఏం పని?
ఏం పని ఏం పని అంటే ఏమైనా పని ఉంటుంది.
ఫలానా పని అని చెప్పండి, ఫలానా పని అని చెప్పండి అమ్మా మీకు. అరే నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పమంటారు మీరు.
మగోడితో ఆడదానికి పని ఉండదా? ఆడదానితో మగోడికి పని ఉండదా?
ఓ వాగుతుంటే ఎట్లా?
ఆ వాగడం కాదే, అసలు ఎందుకు పిలిచారో ఏంటంటే చెప్పు చెప్పు, నువ్వు నా చుట్టానువా?
ఎందుకు? అయ్యో పిలిచింది మీరు నన్ను, నన్ను పిలిచింది మీరు. నేను పోతా, నా పని నా టెన్షన్లో నేనున్నాను, నన్ను పిలిచిన అన్నట్టు.
అవునమ్మా పిలిచాను, ఎందుకు పిలిచాను? టెన్షన్ ఎందుకు? ఒక ఆడది పిలుస్తుంటే ఎన్ని టెన్షన్లు ఉన్నా ఉండి ముసలిదానిలాగా ఉన్నాను మరి, అందుకే చూసుకో తెలుస్తుంది ముసలిదానో లేదో.
ఆడదాని ముసిల్దాని ఉన్నావు, ఆడదానా?
ఎంతో లోతో పోతో చూ తేల్చాలి కదా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమి చూడకంట ముసలిది గిసిలిది అంటే అయిపోద్దా?
ముసలిదానిలాగా ఉండి మళ్ళీ ఆడదాని
ముసలిదానికి సరే, ముసలిదాన్నే, ముసలిదానికి ఎంత ఉందో చూసుకోవాలి కదా.
ఆంటీ కూడా కాదు, ఆంటీ కేటగిరీలో కూడా ముసలి మొత్తానికి ముసలిదానికి ఎంత ఎంత ఉంది కనిపిస్తుంది కదా కళ్ళెందుకు.
పొడిసో అసలు పొడిసోడి కన్నా ఉండదు, ముసలోడికే ఎక్కువ ఉంటుంది.
అమ్మా ప్లీజ్, నాకు అర్జెంట్ పని ఉంది.
ఇప్పుడు పొడిసోడికే ఉండదు, ముసలోడికే ఎక్కువ ఉంటుంది. కోరికలు ముసలోడికే ఎక్కువ ఉంటాయి.
బా
నన్నే చూస్తే కోరికలన్నీ అవుతాయి గుర్రాలు.
నాకు ఇప్పటికే ఉన్న టెన్షన్స్ చాలా ఎక్కువ టెన్షన్స్ ఉన్నాయి.
ఏం టెన్షన్ ఉన్నది? ఏం టెన్షన్ ఉందో నాతో చెప్పు, నాతో చెప్పు, తీర్చుకోవచ్చు కదా.
ఏదో నా టెన్షన్ ఉంటుంది.
నేను అన్నీ పోగొడతాను కదా నీకు, నీ టెన్షన్లు అన్నీ నేను పోగొడతాను.
ఎవరు ఓ నువ్వు దూరంగా ఉండు, దూరంగా దూరంగా ఉండు, దూరంగా ఉండు, దూరంగా ఉండు.
దూరంగా ఎందుకు, దూరంగా ఎందుకు? దా చూస్తే బాగున్నావు, బాగా మంచిగా మాట్లాడతా,
అయ్యింది నన్ను టచ్ చేయొద్దు.
టచ్ చేస్తాను బాగున్నావని.
ఎందుకు టచ్ చేస్తా?
టచ్ అయిపోతే ఎలాగా?
మరి ముసలిదాని ఉన్నావు నువ్వు, నన్ను టచ్ చేస్తుంది ఒక అమ్మాయి.
మరి ముసలిదాన్ని అంటున్నావు, ఆ ముసలిదాన్ని ఏదో చూపెడుతుందా?
అరే ఒక అమ్మాయో అయితే ఎవరో ఒక ఆంటీ. అరే చెప్పేదినమ్మా, ఒక ఆంటీయో ఒక అమ్మాయో లేదో అమ్మాయి దగ్గర ఏముందో.
అమ్మాయి అమ్మాయి దగ్గర ఏముంటుంది? ఏముంటుంది అమ్మాయి దగ్గర? అమ్మాయి దగ్గర ఏముండదు, ముసలోళ్ళు ఆంటీల దగ్గరే బాగా ఉంటుంది.
ఇగో నన్ను టచ్ చేయొద్దు, దూరంగా ఉండండి.
ఎందుకు
ఏం చెప్పండి మాట్లాడడానికి?
టచ్ అయిపోతే ఎలాగా? టచ్ చేస్తేనే కదా నీ ఒంట్లో వేడి పుట్టేది.
ఇప్పుడు మాట్లాడడానికి
ఆకలేస్తే అన్నం పెడతా, అలసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా.
నా పని నా పని చూసుకుంటే బాయ్.
నా దగ్గర ఏమీ లేదంటున్నావు, నీకు వేడి పుట్టాలంటే నేను టచ్ చేయాలి కదా.
నేను వెళ్తా.
అయ్యో అయ్యో రా ఇలా రా, అయ్యో బాబు నిన్నే, అయ్యయ్యో పిలుస్తుంటే పరిగెడుతున్నావు.
ఏంట నాకు అర్థం కాదు.
ఏ తెలీదా నీకు?
నేను నేను అడుగు ఏంటి ఏంటి వేసుకుంటే
ఎప్పుడన్నా వేసుకున్నావా? అమ్మాయినా ఆంటీనా ముసలిదానం అంటున్నావు కదా, ఎప్పుడన్నా అసలు వేసావా ఎవరన్నా?
ఆంటీ నాకు పెళ్ళై
ఆ కుర్చీని మడతపెట్టి.
నాకు పెళ్ళై పిల్లలు అమ్మ చెప్పేది, నాకు పెళ్ళై పిల్లలు ఉన్నమ్మా వేసుకోవడానికి వేసుకోవడానికి
అసలు వేసావా లేదా? మా పిల్లలు ఉంటే పిల్లలు ఉంటే లేదు, పిల్లలు ఉన్న వాడికే ఎక్కువ ఉంటుంది కోరికలు, పిల్లలు లేని వాళ్ళకి ఏముంటాయి?
ఏందమ్మా నువ్వు మాట్లాడు దేవుడా.
అటు తిరగాలి ఇటు తిరగాల, సినిమాలకి వెళ్ళాలి, షికారుకి వెళ్ళాలి.
అవును
అదే పెళ్ళైనోడు అనుకో సంసారాన్ని వంట పడతాయి, గిటార్ మీద బాగా లాగుతుంది.
నాకున్న నాకున్నాయి నాకున్నాయి నాకు చాలమ్మా.
మరి ముసలిదానికి పొడిచిదానికంటే నా దగ్గర ఎంత ఉందో నువ్వు లోటో పోతో చూసుకో.
ఇప్పుడు టచ్ చేయవద్దు, దూరంగానే ఉండు.
చేస్తాను, చేయకపోతే నేను నా నాలో కోరికలు నీకు ఎలా తెలుస్తాయి?
ఎందుకు చేస్తారు చెప్పు చెప్పు.
నువ్వు ముసలిదాన్ని అంటున్నావు కదా, నా కోరికలు తెలియాలని టచ్ చెయ్యాలా? టచ్ చేస్తేనే కదా నీ నీలో లేసేది.
కోరికలేంటి? ఏం అసలు కోరికలు ఏంటమ్మా? ఏం మాట్లాడతావు?
అయ్యో అయ్యో బెదిరిపోతున్నావు కుర్రోడివి.
ఆగండి, అరే ఆగండి ఆగండి, చెప్పు చెప్పు చెప్పేదినండి. కోరికలేంటి నా?
చక్కగా ఉన్నావు చూడటానికి, బెదిరిపోతున్నావు ఏంటి?
అరే చెప్పేది నేనమ్మా, నాకు పెళ్ళి పిల్లలు ఉన్నారు, నన్ను ఎందుకు పిలిచారు?
ఎవరైతేనా ఆడదానే కదా. అయ్యో ఉంటే పిల్లలు ఉంటే పిల్లలు ఉంటే ఏముండదా?
నా పని నేను అంటే ఏముంటుంది ఏముంటుంది ఏము ఏముండవు నాకు.
పిల్లలు ఉన్న తర్వాతే కోరికలు ఎక్కువ అవుతాయి ఆడవాళ్ళకన్నా మగవాళ్ళకన్నా.
నా ఏం
పిల్లలు లేని వాళ్ళకి ఏముంటుంది? నా బొందా, పిల్లలు ఉన్న వాళ్ళకే కోరికలు ఉంటాయి.
నీకు ఏ అసలు ఏం మాట అసలు మీరు ఎందుకు టచ్ చేస్తున్నారు?
అయ్యో టచ్ చేయకపోతేనే నన్ను ఏమన్నా నన్ను నివర్తించావు, టచ్ చేస్తాను, చేయకపోతే ఎలాగా?
టచ్ చే టచ్ చేయకుండా టచ్ చేయకుండా మాట్లాడండి. ఎందుకు చేస్తారు అసలు మీరు ఎవరండి? అరే
అయ్యో అయ్యో ఉలుక్కు పడతాడు కుర్రాడు, ఉలుకు ఉలుకు పడుతున్నాడు.
అరే
కుర్రోడు. అయ్యో బాబాయ్, ఆహా ఓహో అమ్మ, దా దా సరే రా, సరదా నుంచో, సరదా నుంచుని మాట్లాడు.
అరే అరే చెప్పేది రండి, అది ముసలామెలాగా సరదాగా నిల్చుంటాను. కొంచెం వాడు సరే అండి, మీరు మీరు నన్ను టచ్ చేయొద్దు, దూరంగా ఉండండి.
నుంచో, ఇటురా దా నుంచో నుంచో. సరే నువ్వు నువ్వు టచ్ అయితే నువ్వు టచ్ చేయి, నువ్వు టచ్ చేయి.
మళ్ళీ ఇక్కడ ఎవరైనా చూస్తే పబ్లిక్ ఏమనుకుంటారండి, అరే ఈ ఆంటీతో ఈ అబ్బాయికి ఏం పని అనుకుంటారు.
ఏమనుకుంటారు? ఏమనుకుంటారు?
ఈ ఆంటీ ముసిళ్ళ, అరే ముసిళ్ళ, అరే ము
ఆంటీతో బాగా చూసుకుంటున్నాడు, బాగా బాగా వేస్తాడు గోలు ఆంటీని అనుకుంటారు.
నీ ఏజ్ ఏమి, నీ గేజ్ ఏమి, ఏం మాట్లాడుతున్నావు అండి?
ఏమనుకుంటారు? అయ్యి ఏ ఏ ఏజ్ ఉంటే ఏమైంది? అదే వద్దంటున్నాను, ఏజ్తో పని లేదు, ఏజ్తో పని లేదు.
ఏజ్తో పని లేదు.
వాయించుకో వాయించుకోవడమే వాయించుకోవడమే పదా.
మినిమం మినిమం అరే మినిమం ఎథిక్స్ ఉంటాయండి.
కారు ఎక్కడ ఉందా?
ఏ అరే ఓర్ కారు
కారు వెనకాల పదా. వాయించుకుంటే ఓ కోరికలు ఉన్నాయో ముసలితో పొడుతుందో తెలిసిపోద్ది.
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
అయ్యా ఏం మాట్లాడుతున్నాను? మంచి మాటలేగా.
ఏంది మంచి మాటలు? కారు వెనకంటారు ఏంటారు, ఏం మాట్లాడతారు?
కోప్పడిపోకు, చూడటానికి బాగున్నావు, పెళ్ళి అయిపోయింది పిల్లలు అని ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
నాకు నాకు ఏంది ఓరి దేవుడు,
చూస్తే పెళ్ళి అవ్వని వాళ్ళలాగా ఉన్నావు. నీ పెళ్ళి పిల్లలు ఉన్న వాళ్ళగా లేవు, అసలు లేనట్టే ఉన్నావు.
నాకా నాకు పెళ్ళై పిల్లలు ఉన్నారు, నీ నీకెందుకండి అసలు?
నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు.
నువ్వు ఎవరు?
అవునా?
నేను అడుగుతుంది
నువ్వు చెప్పి మాటలో ఒకటి నిజం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అన్నాను అంటే ఏం కావాలా అంటున్నావు.
నాకు నా ప ఇదిగో నా పర్స్.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు బాబు, ఏం పని మీద వెళ్తున్నావు అన్నాను.
అరే అసలు నువ్వు ఎవరమ్మా?
నాకు టెన్షన్లు అంటావు. నీకేం టెన్షన్లు?
ఆంటీ ఒకటి
చూస్తే మంచి కత్తిలాగా ఉన్నావు,
మన్మధరాజా మన్మధరాజా,
నీకేం టెన్షన్లు కుర్రోడికి?
అబ్బా
అయ్యో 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 దా.
ఇగో నేను చెప్పేదేనండి, మీరు నన్ను ఎక్కువ ఇరి ఇరిటేషన్ తెప్పించొద్దండి.
ఎందుకు ఎందుకు?
ఎందుకు irritation తెప్పి cool లేదు.
Cool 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 boy, young boy, కూల్గా ఉండాల.
అయ్యో ఎప్పుడో ఎప్పుడో నా ఇదో చెప్పే, అరే చెప్పే, అరే
నువ్వే ఎందుకు వేడి తెచ్చుకో, వేడి తెచ్చుకో.
ఎంతకాలం ఒంటరిగుంటావు జంటగా నన్నుంచుకో.
అయ్యో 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 వేడి తెచ్చుకో, వేడి తెచ్చుకో.
దూరం ఉన్న మీరు దూరం ఉండండి, దూరంగా దూరంగా నిలబడండి.
పరిగెడుతున్నావు కుర్రోడు, ఎందుకో?
ఈ మాట్లాడాలంటే మాట్లాడండి.
దూరంగానే ఉన్నానుగా, ఇంకంతకన్నా దూరమా?
ఇప్పుడు నా నా పర్సనల్ పని మీద, అరే నా పర్సనల్ పని మీద నేను వెళ్తున్నా, మీకేంటి?
నేను దగ్గరికి వస్తే నువ్వు దూరంగా వెళ్తున్నావు. ఏం పని ఏం పని చెప్పు.
అరే ఏ పని అంటే మీరు ఎవరండి?
నేను ఏదో సరే పెద్దదాన్ని అని అంటున్నావు, నీకు నీ నీ టెన్షన్ ఏదో అని తీరుతాను కదా, నీ కష్టం ఏదో నాతో చెప్పు.
మీకు ఎందుకు చెప్పాలా? మీకు ఎందుకు చెప్పాలి చెప్పండి? ఏం చెప్పేది? ఏ నా టెన్షన్ మీరేం చెప్పేది?
అయ్యో పిలిచాను, సరే ఇస్తాను, అవన్నీ మాట్లాడుకుందాం.
ఒక పది లక్షలు అప్పు అయితే అయ్యి కొట్టు మరి.
నువ్వు ముందు నువ్వు చెయ్యాలి కదా, నువ్వు ఏం ఉపయోగపడని దానికి నీకేం పది లక్షలు కొట్టాను
నా పరిష్కారం నా దానికి నువ్వు నాకు పరిష్కారం చేస్తాను, నా పది లక్షలు అప్పు ఉంది, కొట్టు.
అసలు కొడతాను. నువ్వు ముందు నాతో ఉండాలిగా, నాతో క్లోజ్గా ఉండాలిగా.
ఏంది కొట్టు, ఫస్ట్ కొట్టు, ఫస్ట్ కొట్టు.
నువ్వు అన్నీ కింద నుంచి పైకి వైనాలు ఎంచుతున్నావు.
పైసా బేకో ఫస్ట్ పైసలు పడాయమ్మా. పైసలు నాకు నాకు ఆంటీలతో నాకు సంబంధం లేదు, ఆంటీలతో నేను మాట్లాడను ఎక్కువ, నాకు ఎక్కువ ఇరిటేషన్లో ఉన్నా.
నువ్వు నువ్వు ఆంటీలతోనే బాగుంటుంది వా వాయింపు ఆంటీలతో బాగుంటుంది.
మంచం ఎక్కితే.
ఎవరమ్మా నువ్వు, ఏం మాట్లాడుతున్నావమ్మా?
నీకు తెలియదటి పెళ్ళయిందని అబద్ధం చెప్తున్నావు.
ఎవరైనా పబ్లిక్ చూస్తే ఏమంటారు?
ఏమనుకోరు, అనుకోనాక ఇందులో ఏమీ లేదు.
అరే ఏమనుకోరు?
ఆంటీలనే ఎక్కువ వాయించుకుంటున్నారు కదా నలుగురు ముగ్గురిని.
ఎవరు ఏ ఎక్కడ?
ఓయ్ బాబు కుర్రోడికి ఎరగో, అబ్బా ఉలుక్కు ఉలుక్కు పడుతున్నాడు, ఉలుకు పడుతున్నాడు కుర్రోడు, ఎందుకో జంప్ జంప్ చేస్తున్నాడు.
అరే ఎర్రబస్ ఎక్కి వచ్చిర్రే, ఏ ఊరమ్మా మీది? ఒరే మీకు ఇదే పని అయింది?
జంబలు ఇక్కడ జారు మిఠాయి అని జంపు చేస్తున్నాడు కుర్రోడు.
జారు మిఠాయిలు చారు మీటర్ లేదు, గీరు మీటర్ లేదు. మీకు ఎప్పుడు ఇదే పనే?
ఏం పని ఏం పని?
ఏంది దాన్ని పోయి అబ్బాయిలందరూ
నిన్ను చూశాను కనుక నచ్చావు కనుక పిలిచాను. ఇంకా అదే పని అదే వాయింపా, ఇంకా అందరిని అలా పిలిచి వాయించేసుకుంటానా?
నేను నచ్చడం ఏందమ్మా, నేను నచ్చడం ఏందమ్మా? ముసిల్లాగా నువ్వు, నీకు నేను నచ్చడం అసలు.
ముసలిదానున్నా మనసుకు నచ్చాలిగా, కళ్ళకి నచ్చాలా, కళ్ళకి ఇంపుతాం అవ్వాలా? నువ్వు చూడగానే కళ్ళకి నచ్చేసావు.
నీ నీ ఏజ్కి నీ గేజ్కి సంబంధం లేవు ఈ మాటలు.
సంబంధం దా ఏజ్ ఏజే గేజ్ గేజే దేనికి అదే, ఎక్కడిది అక్కడే.
ఏదో ఒక అమ్మాయి ఒక ఆంటీ అనుకుంటే అనుకోవచ్చు, అమ్మాయికి ఆంటీకి సంబంధం.
అమ్మాయిలు ఏముంది నా బొందా, నువ్వే బాగున్నావు కత్తిలాగా.
అరే మీరు దూరంగా ఉన్న టచ్ చేశారంటే బాగుండదు, టచ్ చేశారంటే బాగుండదు.
ఉండను, దూరంగా ఉండను, టచ్ చేస్తాను.
నేను పోయే పనికి, నా పని మేము పోయేటప్పుడు నన్ను డిస్టర్బ్ చేశారు మీరు. ఇప్పుడు ఏం కావాలి మీకు?
నీ పనికి నువ్వు వెళ్తున్నావు బాబు, నా పని కూడా చూసి వెళ్ళు.
ఏం పని చూడాలమ్మా?
మరి ఉండమంటే ఏజులు అంటావు, ఏజులతో పనే ఉంది, ఏజులతో పనే ఉంది.
ఏం పని ఏం పని ఉంది? ఏం పని ఉంది? ఏం పని ఉంది?
అమ్మాయిలు పిలగానే వస్తారా? అమ్మాయిలు పిలుచుకుని మాట్లాడతారా?
ఏంటి?
అదేం లేదు కదా.
లేదు లేదు, మేము మాకు మాకు పడేట అమ్మాయిలు పడతారు కానీ ఆంటీ ఆంటీలతోటి ముసలి వాళ్ళతోటి
పడేట అమ్మాయిలు పెళ్ళైన పిల్లలు ఉన్నారన్నా నీకు అమ్మాయిలు పడేటోళ్ళు ఎవరున్నారు? మరి నువ్వు అబద్ధాలు చెప్పావు కదా, నీకు పెళ్ళి అవ్వలా, నువ్వు పెళ్ళి అయినట్లేవు.
నాకు అయితే ఏంటి అవ్వకపోతే?
మరి అది ఇదా నేర్చుకో వెళ్దుగా, నేర్చుకొని వెళ్దుగా.
అరే నాకు పెళ్ళి చెప్పు చెప్పేదండి చెప్పండి. నాకు పెళ్ళి అయితే అరే మీరు టచ్ చేయొద్దు నాకు అసలు.
గిటార్ నీ గిటార్ నేర్చుకో, నేర్చుకొని వెళ్దు కానీ చేస్తాను.
నాకు
టచ్ అయింది ఎలాగో అగ్గి ముద్దెట్టుకుంటుందా.
అగ్గు లేదు, ముద్దులు లేవు, ఇవన్నీ కాదులే.
కారు షాట్కి వెళ్దాం రా పోనీ.
పళ్ళ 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 నే పళ్ళ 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 నే పళ్ళ పళ్ళ.
ఆ కారు షాట్కి వెళ్దాం, ఏదో కారు షాట్కి వెళ్ళి చూస్తూ మాట్లాడుకుంటాం, పక్కకు పోయి మాట్లాడుకుందాం రా.
నాకు ఇంపార్ట్. అసలు మీరు ఎందుకు ఆపారంటే అరే ఎవరమ్మా నువ్వు? నువ్వు మాట్లాడేదానికి నీ ఏజ్కి అసలు సంబంధమే లేవు.
ఏ పబ్లిక్ పబ్లిక్ పబ్ పబ్లిక్లో వద్దంటున్నా.
ముసలిదానిలాగా పోయి ఎవరో అందరు వాడేసి పడేసింది ముసలిదానిలా.
ఏ వాడేశారో లేదో తర్వాత సంగతి, అది చూద్దుగాని రా. అదే అదే చూద్దుగా అన్నాడు.
ఇప్పుడు పబ్లిక్ చూస్తే ఏమనుకుంటారు? ఒకసారి ఆగండి.
వాడేశారో ముసలిదాన్నా నాలో ఉందో లేదో చూద్దుగాని పద.
రారా సరసకురారా,
వాడేసి వదిలేసిన అంటే అదే అంటారు చూడండి.
వదిలేశారో నువ్వు చూసావేటి? ఎక్కడన్నా నీకు కనపడ్డానేటి ఎప్పుడన్నా నేను?
ఏంది మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది, మీ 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 రూపం చూస్తేనే అర్థమవుతుంది.
ఏ గలీలోనా నీకు కనపడ్డానా? ఇదే ఫస్ట్ టైం నువ్వు నన్ను చూడడం, నిన్ను నేను చూడడం ఇదే ఫస్ట్ టైం.
ఇప్పుడు మిమ్మల్ని చూస్తేనే ఈ రూపం అర్థమవుతుంది.
నేను అదే నేను ఎలాడదానో, నువ్వు ఇప్పుడు నాతో ఉంటేనే కదా ఒక నైటో ఒక రోజో.
మీతో నేను ఎందుకుంటా? మీతో అసలు మీరు ఎవరని ఉంటుంది ముసిల్లాని.
మరి ఉండదు నీ ఎడ తెలుస్తుంది? ఏమి తెలనాను ముసలిదాను ముసలిదాను అంటే ఎందుకుంటాయి?
అరే అరే నా నాకంటూ ఒక ఎథిక్స్ ఉండవా ఏంటి?
ఉంటే ఉండయి, అదే ఉన్నా వాడుకో,
ఏంది ముసిలి ముసిలి అంటారు ఉంటారు ఏంటి?
నన్ను యూజ్ చేసుకో, నన్ను యూజ్ చేసుకో.
ఏంది వాడుకుండే?
ఉపయోగించుకో.
ఏం మాట్లాడతావమ్మా నువ్వు?
దా అన్నీ మా అన్నీ ఉపయోగించుకో. నువ్వు ఫ్రీగా వస్తానంటే ఇది అవుతున్నావు దా అట్నాడు.
అరే ఓరన నన్ను ఇదిగో చెప్పేదండి, మీరు
నువ్వు ఎందుకైతే అలాగన్నావో నాలో ఏముందో నువ్వు చూసుకో, టాలెంట్ ఏంటో నడు.
నీలో ఏముంది? అదే పిండి పారేసిన బత్తాయి పండు ఇంకేముంది?
అదే పిండి పారేసావో లేదో చూడు తెలుస్తుంది.
వాడేసి పడేసింది
ఒకసారి రౌండ్ వేసుకో నడు.
ఏ సన్న జాజి పక్క మీద సంకురాత్రి.
ఆల్రెడీ. ఏంది రౌండ్ వేసుకుందమ్మా?
ఆ కారు పక్క పోదాం నడు.
అరే అరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు?
రా ఇలా రా ఇట్రా రమ్మన్నప్పుడు వచ్చాయి అంతే.
ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? మీరు ఎవరండి?
ఇప్పుడు నువ్వు ఆఫ్ చేశాను, నువ్వు వెళ్ళనివ్వను, నేను వెళ్ళలేను, నువ్వు గట్టిగా పట్టుకుంటాను.
నాకు నాకు ఎక్కువ ఎక్కువ బీపీ తెప్పించు ఒక ఎడిగండి. ఇదో ఏంది ఏంది మీరు?
బీపీ ఎందుకు వస్తుంది? చిన్న కుర్రోడివి, పెద్దానికి నాకు లేని బీపీ నీకెందుకు? నువ్వు ఎంగబాయివి.
నాకుంది బీపీ, నాకు బీపీ ఉంది, నాకు ఎక్కువ బీపీ తెస్తే నా పనులు నాకున్నాయి, నా పనులు నాకున్నాయి, డిస్టర్బ్ చేయదు ఫస్ట్.
బీపీ ఆడుంది ఉంటే నాకు ఉండాలా, నాకే లేవు, ఏమి లేవు. అయ్యో రా ఇలాగా కుర్రడా రా రమ్మంటే.